వాక్యం ప్రకటింపబడటం ఆగిపోతేనే బాధ. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను బంధింపబడినా కూడా ఏం బంధింపబడలేదు అంటాడు, వాక్యం బంధింపబడలేదు. నిజమే కదా, ఎంత ఎక్కువ వింటే అంత బాగుపడతారమ్మా, ఎంత ఎక్కువ వింటే అంత బాగుపడతారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. వాక్యానికి దూరమైనోడు బాగుపడ్డు, వాక్యానికి దగ్గరైనోడు ఏమవుతాడు? బాగుపడతాడు. ఎంత వింటే అంత బాగుపడతారు. సరే, ఆ అమ్మాయి ఫోన్ చేసి అన్నయ్య హైదరాబాద్లో మీటింగ్లు ఆపేశారంటది. హైదరాబాద్ అన్నయ్య ఇంకెప్పుడు చేస్తారన్నయ్య మీటింగ్ అంటది. మొన్న కూడా మెసేజ్ పెట్టేసింది పాపం. హైదరాబాద్ మీటింగ్ పెట్టేయడం అంటే చిన్న విషయమా? ఎనభై ఐదు వేలు తొంభై వేలు అవుతున్నాయి. మరి ఎనభై ఐదు వేలు తొంభై వేలు ప్రతి నెల ఎవరు సపోర్ట్ చేస్తారు? మీటింగ్గా జరగాలి, దానికి రెంట్ కట్టాలి, మందే బాధ్యత, సౌండ్ సిస్టమ్ మందే బాధ్యత, ఇవన్నీ మనయే బాధ్యతలు. అక్కడ అన్నీ దాదాపు ఒక ఎనభై ఐదు వేలు తొంభై వేలు ఎగిరిపోతుంది. సో అందుకు ఆ మనీ ప్రాబ్లంతో కొంత ఆపి ఆపడం తప్ప నాకెంత సంతోషం అండి ప్రకటించడం. నేను నేనెందుకు ఆపుతాను? వాళ్ళు అనుకుంటున్నారు అన్నయ్య ఖాళీ లేక ఆపేసాడేమో అనుకుంటున్నారు. ఖాళీ లేక కాదు, సరుకు సరి సరిపోక. ఖాళీ లేక కాదు. ఎన్నైనా ఇప్పుడు సంవత్సరానికి ఐదు సెమినార్లు చేయొచ్చు ఓపుకుంటే. సంవత్సరానికి ఒకటే ఎందుకు చేస్తున్నాం? అంత సరుకు మన దగ్గర లేక, అంత సామర్థ్యం మన దగ్గర లేక కదా. సో మన దగ్గర అంత సామర్థ్యం ఉందనుకోండి, ఐదేటి పది చేస్తాం. ప్రతి నెల ఒక ఐదు రోజులు సెమినార్ పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మనకు సంతోషమే అది. కాకపోతే ఏంటంటే ప్రకటించేవారు పంపబడాలంటే, ప్రకటించే ప్రకటించేవారు పంపబడాలంటే పంపేవారు కావాలి, సహకారులు కావాలి. అందుకే సహకారుల యొక్క పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు ఒక మీటింగ్ జరగాలి, ఒక్కడే తొంభై వేలు పెట్టాలంటే పెట్టలేడని అందుకే చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా. ఏవై ఒక మీటింగ్ జరగాలంటే ఒక్కడే పెట్టాలంటే వాడి వల్ల అవ్వదు. ఇప్పుడు తొంభై వేలు లేదా లక్ష రూపాయలు అనుకుందాం, తొంభై వేలు లేదా లక్ష రూపాయలు అనుకుందాం. నెలకు ఒక వ్యక్తి నిలబడి వెయ్యి రూపాయలు ఇస్తే, నెలకు ఒక వ్యక్తి నిలబడి అతని సంపాదనలో నుండి దేవుని పని కొరకు ఒక వెయ్యి రూపాయలు పక్కన పెడితే నెలకి, వారానికి కాదు, ఆ నెలలో వంద మంది నిలబడితే మీటింగ్ అయిపోద్ది. అవుతుందా అవుదా? అవుతుందా? హైదరాబాద్ గ్రూప్లో ఒక ఐదు వందల మంది ఉన్నారా? ఫోర్ హండ్రెడ్ ఉన్నారు. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారట హైదరాబాద్ గ్రూప్లో. అంటే నాలుగు వందల మందిలో నాలుగు వందల మంది అవసరం లేదు. ఎంతమంది? వంద మంది అయితే వెయ్యి రూపాయలు నెలకి నెలకి ఇస్తే చాలు, గ్రాండ్గా మీటింగ్ చేయొచ్చు హరిహర కళాభవన్లో. లేదు నాలుగు వందల మంది నిలబడిపోయారు అనుకోండి, రెండు వందల మంది నిలబడ్డారనుకోండి, నెలకి ఎంత ఇస్తే సరిపోద్ది? ఐదు వందలు ఇస్తే సరిపోద్ది నెలకి. ఇప్పుడు నాలుగు వందల మంది నిలబడిపోయారు అనుకోండి, రెండు వందల యాభై రూపాయలు ఇస్తే సరిపోద్ది నెలకి ఆ గ్రూప్లో ఉన్నవాళ్ళు. కానీ నన్ను అడగక్కర్లా, అన్నయ్య మీటింగ్ ఎప్పుడు పెడతారు అన్నయ్య, ఈరోజు వస్తారా రేపు వస్తారా, ఏం అడగక్కర్లా, హ్యాపీగా మీటింగ్ జరిగిపోద్ది. ఇప్పుడు ఒక సేవకుడు ప్రకటించడానికి సిద్ధంగా ఉంటే అతను పంపించేవారు కూడా సిద్ధంగా ఉండాలి కదా.
వెళ్ళాలి కదా, వెళ్ళాలి, పంపించాలి, ఆ కార్యక్రమం అంతా జరగాలి, ఏది ఊరికే రాదు, మనం దేవుని మాట వినిపించాలి. సో కొంతమంది కదలాలి ముందుకి, కొంతమంది కదలాలి. అందుకే నేను అంటాను, సహకరించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కడి మీద భారం మోపకుండా. అశోక్ ఆల్రెడీ నాతో చెప్పాడు, అన్న ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఇలా చెప్తే బాగుంటుందేమో అన్నాడు. నువ్వే చెప్పన్నాను, నువ్వే చెప్పు, అది దేవుని కార్యం కనుక అందరూ ముందుకొస్తే ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు నేను ఒక్కడనే వంద కేజీలు మొయ్యాలంటే కష్టం, ఇరవై మంది కలిసి వంద కేజీలు మొయ్యాలంటే సునాయాసంగా వేళ్లతో లేపి పట్టుకెళ్ళిపోవచ్చు, వేళ్లతో లేపి పట్టుకెళ్ళిపోవచ్చు. ఇరవై మంది ఉన్నారంటే ఒక్కొక్కడు ఒక్క చెయ్యి వేస్తే చాలు, రెండు చేతులు అవసరం లేదు. ఆ వంద మంది నిలబడండి ఆ గ్రూపులో నుంచో లేకపోతే బయట నుంచో. పోనీ అది కాదు ఇంకా బోల్డ్ అన్ని చోట్ల చేయొచ్చు మీటింగు. నాలుగు వందల మంది అన్నయ్య ప్రతి నెల నేను ఈ మినిస్ట్రీ కొరకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకుంటున్నాను, మీటింగ్ జరిపించండి, నేను ఉంటాను, నా వల్ల అయ్యింది నేను చేస్తాను, మీరు దేవుని మాట ప్రకటించండి, మేము వెనకుండి నడిపిస్తాం, ఆ ప్రతిఫలం మాకు కూడా ఉంటుంది కదా. నెలకు వెయ్యి రూపాయలు అంటే పెద్ద ఎక్కువేం కాదు అది, మాకున్న సామర్థ్యాన్ని బట్టి ఓ ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు నేను ఈ మీటింగ్ కొరకు కేటాయిస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా మనం ఇక్కడే కాదు ఇంకా అనేక ప్రాంతాల్లో. విజయవాడ మీటింగ్ అలాగే ఆగిపోయింది, అది కూడా ప్రతి నెల చేద్దామని తలపె తలపెట్టింది, అక్కడ కూడా ఇలాగే అయిపోతున్నాయి. సో దానివల్ల అంటే రెండు రాజధానులు కదా, ఎక్కువ మంది వస్తున్నారు, వాళ్ళ ద్వారా ఇంకా సత్యం వ్యాపించబడుతుంది, వాళ్ళు నేర్చుకుని ఇతరులకు ప్రకటిస్తారు, వాళ్ళు వెళ్ళి బలపడతారు, ఆత్మీయంగా అనేకులను బలపరుస్తారు అని అనుకున్నారు మన పిల్లలు. కానీ ఇది ప్రాబ్లం, లోటు అక్కడ జరుగుతోంది. ఇప్పుడు ఒకేసారి అందరూ అన్ని అన్నిసార్లు ప్రతి నెల ఒక్కడే భరించాలంటే అది చాలా కష్టం, సాధ్యం కాదు అది. ఒక్కడే భరించడం అంటే చాలా కష్టం. ఇంకా రెండు మూడు మీటింగ్స్ కనుక్కుంటా నా చేతివి కూడా ఇచ్చా, ఇంకా ఎక్కువ ఇచ్చినట్టున్నా. సో నేను సపోర్ట్ చేశా అక్కడ ఇక్కడ కూడా, ఈవెన్ సెమినార్స్లో కూడా. కానీ ఒక్కడి మీదే భారం మొత్తం పడిపోతే అది ముందుకు కదలదు, దేవుని మాట వినబడదు. మనం అందుకే దేవుని పనికి నిస్వార్థమైన సత్యవాక్య పరిచర్యకు మనం సహకారులుగా నిలబడటంలో ఆ దీవెన ఆశీర్వాదం మన మీద కూడా ఉంటుంది. ప్రభు పనిలో వాడబడే వారికి కూడా దీవెన. అందుకే దావీదు అంటాడు, యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగం కూడా అంతే. ఇద్దరికి సమానంగా దేవుడు ఆశీర్వాదం ఇస్తానన్నాడు. కాబట్టి ఆయన మాట ప్రకటించాలని అందరికీ ఉంటుంది. ఇప్పుడు ప్రకటించాలి అంటే ముందుకు వచ్చేవాళ్ళు కావాలి. ఒక్కడి మీద భారం పెడితే ఇప్పుడు ఆవిడ ఆవిడ ఒక్క ఆవిడ ఒక్కతే ఉంది, ఒక మీటింగే చేయగలుగుతుంది. అయినా ఆవిడ అంటది కదా, మొన్న నాతో మాట్లాడింది ఆవిడ లాస్ట్ రోజు, ప్రతి సంవత్సరం ఒక మీటింగ్ చేస్తానండి బ్రదర్ గారు నేను అంటుంది. పనికి వెళ్ళిన ఆవిడ, ఎక్కడో కువైట్ పనికి వెళ్ళిన ఆవిడ, ప్రతి సంవత్సరం ఒక మీటింగ్ చేస్తానండి.
సో అంటే ఒక వ్యక్తి నిలబడితే సంవత్సరానికి ఒక మీటింగ్ జరుగుతుంటే అందరు నిలబడితే బోల్డన్ని కార్యాలు ప్రభు కోసం చేయొచ్చు కదా. సో ఆ సమర్పణ మీ అంతట మీకు కలగాలి. ఎవడో చెప్పడం ద్వారా అది రాకూడదు. నువ్వు ఇవ్వు, నువ్వు చెయ్యి, నువ్వు వెనకుండి ప్రోత్సహించు, నువ్వు నడిపించని ఎవరు అనకూడదు నిన్ను. నీ అంతటి నీకుగా భావజాలం పుట్టాలి. ప్రభువా, ఇది నా పరిచర్య, నువ్వు నాకు అప్పగించిన బాధ్యత, ప్రతి నెల నేను ఎంతో కొంత ఈ ఈ పని కొరకు నేను సిద్ధపడతాను. ఏదో వంద మంది ఇవ్వండి పేర్లు, అద్భుతంగా జరిగిస్తాం మీటింగ్. అక్కడ అక్కడ చేసే పిల్లలు అంత కష్టపడే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఇవ్వలేరు పాపం అందరూ. వాళ్ళ వాళ్ళ జీ జీతాలు జీవితాలు అంతంత మాత్రం, కానీ కష్టపడతారు. కష్టపడేవాడు ఉండాలి, సపోర్ట్ చేసేవాడు ఉండాలి. నువ్వు ఇవ్వగలిగే స్థితిలో దేవుణ్ణి నిలబెట్టాడా? నువ్వు ఇచ్చి నడిపించు. కష్టపడగలిగే స్థితిలో దేవుణ్ణి నిలబెట్టాడా? కష్టపడు. శ్రమ పడగలిగే స్థితిలో నిలబెట్టాడా? శ్రమపడు. బోధించగలిగే స్థితిలో నిలబెట్టాడా? బోధించు. ఏదైనా ప్రభు పనికి సహకరించు. అప్పుడు దేవుడు మాట్లాడతాడు ప్రజలతో. దేవుని మాట విని చెడిపోయిన వాడు ప్రపంచంలో ఎవడు లేడు. ఆయన రాజ్యం కట్టబడుతుంది. ఆయన కుమారుడైన క్రీస్తు వస్తాడు. నిత్యజీవాన్ని మనం స్వతంత్రించుకుంటాం. యుగయుగాలు మనం ఆనందిస్తాం, సంతోషిస్తాం, ప్రభు పనిలో వర్ధిల్లుతాం. ఇది మనందరి బాధ్యత. అందుకే సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరట. వెదజల్లి ఏం పొందారట వాళ్ళు? అభివృద్ధి పొందారట. చేతులు బిగబట్టువాడు వర్ధిల్లడు అంటాడు. నీ దగ్గర ఉండి కూడా నేను చేయనండి, ఎవడో కూడా చేస్తాడండి అంటే అది మంచి మంచి మంచిది కాదు. అది దాని ప్రతిఫలం ఏదో రోజు పొందుకుంటాం మనం. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆ సామర్థ్యం మేరకు పనిచేయాలి తప్ప మనం దాన్ని బిగబట్టకూడదు. అది మంచి పద్ధతి కాదు. అది మంచి పద్ధతి కాదు. నువ్వు చెయ్యి, ముందుకు నడిపించు, అనేక మందిని ముందుకు నడిపించు. సత్యవాక్య పరిచర్య కొరకు నిలబ నిలబడు, దాన్ని కట్టు, బలపరచు, స్థిరపరచు, స్థిరపరచు. తద్వారా గొప్ప దీవెన ప్రజల మీదకి వస్తుంది. ప్రభువు దయ వల్ల ప్రజలు బాగుపడతారు, ప్రభు సంతోషిస్తారు. అదే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. అదే మాట్లాడుతున్నప్పుడు దేవుడు వినాలి, వినిపించాలి, వినాలి, వినిపించాలి, తినాలి, తినిపించాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి. ఆ స్వభావం మనలో నిత్యం ఉండాలి. గుర్తుపెట్టేసుకోండి, ఎప్పుడు వాక్యం వినబడుతున్నా సరే సంపూర్ణ విధేయతతో వాక్యానికి లోబడండి.